ఫ్రెండ్స్, జగన్ కి ప్రమాదం, తీవ్ర విషాదంలో నాయకులు. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మాజీ CM Jagan camp office furniture వివాదం నెలకొంది. ఫర్నిచర్ తిరిగి ఇవ్వాలని ప్రభుత్వం జగన్కు లేఖ రాసింది. దీంతో పాటు జగన్ పేషీలో సెక్రటరీలకు జీఏడీ లేఖ రాసింది. గత ప్రభుత్వంలో వినియోగించిన ఫర్నిచర్తో పాటు ఇతర సామాగ్రి ఇన్వెంటరీ జాబితా ప్రకారం తిరిగి పంపాలని జీఏడీ లేఖ రాసింది. అయితే జగన్ సీఎంగా ఉన్న సమయంలో సీఎంఓలో సెక్రటరీలు ఇతరులకు ఫర్నిచర్, కంప్యూటర్లు, ఇతర సామాగ్రిని జీఏడీ పంపింది. ఆ మొత్తం సామాన్లు, ఇతర ఫర్నిచర్ వెనక్కి పంపాలని తాజాగా సెక్రటరీకు లేఖ రాసింది. అయితే సీఎంఓ ఇన్ఛార్జ్గా ఉన్న అధికారి జీఏడీ లేఖ రాసింది. పదవీకాలం పూర్తయ్యి 15 రోజులు అవుతున్నా ఇంకా ఫర్నిచర్, ఇతర సామాగ్రిని అప్పగించలేదని అధికారులు చెబుతున్నారు. సెక్రటరియట్ బిజినెస్ రూల్స్ ప్రకారం 15 రోజులు ఫర్నిచర్, ఇతర సామాగ్రిని అప్పగించాలనే నిబంధన ఉంది. ఇటీవల ఎన్నికల్లో ఓటమి పాలైన వైఎస్ జగన్ ప్రభుత్వం ఫర్నిచర్ను ఇంకా తన ఇంట్లోనే ఉంచుకోవడంపై విమర్శలు వస్తున్నాయి. ఈ విషయంపై తాజాగా సచివాలయ జీఏడీ సీఎంఓలో పనిచేసిన వారికి లేఖ రాసింది. సాధారణంగా ఎన్నికల్లో ఓటమి పాలైతే 15 రోజుల్లో ప్రభుత్వ సామాగ్రిని తిరిగి జీఏడీకి అప్పగించాల్సి ఉంటుంది. ఈ నెల 4న ఎన్నికల ఫలితాలు వచ్చాయి. నేటితో 15 రోజులు గడువు పూర్తయింది. అయినా వైఎస్ జగన్ తన క్యాంప్ ఆఫీసులో వినియోగించుకున్న ప్రభుత్వ ఫర్నిచర్ను ఇంకా అప్పగించలేదు. ఆ ఫర్నిచర్పై ఎలాంటి సమాచారం ఇవ్వకపోవడంతో జీఏడీ జగన్కు లేఖ రాసింది. సచివాలయ నిబంధనల ప్రకారం 15 రోజుల్లో ఫర్నిచర్ తిరిగి ఇవ్వాలని పేర్కొంది. సీఎంఓలో ఉన్న కంప్యూటర్లు, వీడియో కాన్ఫరెన్స్ సిస్టమ్, అదేవిధంగా ఇతర ఫర్నిచర్ను ఇన్వెంటరీ జాబితా ప్రకారం లేఖలో పేర్కొంది. Thank for watching, friends.